మనం చిన్నప్పటి నుంచి వేల సార్లు నమాజ్ చేసి ఉంటాం. కానీ ఒక్క క్షణం ఆలోచించండి.
ఖయామత్ రోజు మీ నమాజ్ రికార్డులు తెరవబడినప్పుడు ఒక్క నమాజ్ కూడా అల్లాహ్ దగ్గర స్వీకరించబడలేదు అని తెలిస్తే ఆ భయంకరమైన పరిస్థితిని మీరు ఊహించగలరా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. దాన్నే సరిగ్గా నమాజ్ చేయని వ్యక్తి కథ అంటారు. ఒక వ్యక్తి మసీదుకు వచ్చాడు, నమాజ్ చేసేశాడు. తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వచ్చాడు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు తెలుసా? మళ్లీ నమాజ్ చెయ్యి, ఎందుకంటే నువ్వు నమాజ్ చేయలేదు. ఆ వ్యక్తి మళ్లీ నమాజ్ చేశాడు. మూడుసార్లు. మూడుసార్లు నమాజ్ చేసినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతిసారీ అదే మాట చెప్పారు. అంటే అతను శారీరక కదలికలు చేస్తున్నాడు, కాని అది నిజమైన నమాజ్ కావడం లేదు. అస్తగ్ఫిరుల్లాహ్. ఇది మనలో చాలా మందికి జరుగుతున్న నిజం.
అసలు వాస్తవం ఏంటి? మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం?
వజూ దగ్గర్నుంచి సలాం తిప్పే వరకు మన చిన్న చిన్న పొరపాట్లు మన నమాజ్ను ఎలా పాడు చేస్తున్నాయి? కేవలం భక్తి ఉంటే సరిపోతుందా, లేదా పద్ధతి కూడా అంతే ముఖ్యమా? రండి, నమాజ్లో మనం చేసే అతిపెద్ద తప్పులు మరియు వాటి పరిష్కారాలు తెలుసుకుందాం. మీ నమాజ్ను పరిపూర్ణం చేసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ హదీస్ ప్రకారం ఆ వ్యక్తి నమాజ్ చేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు నమాజ్ చేయలేదు అని ఎందుకన్నారు? ఎందుకంటే అతను రుకూలో నిలకడగా లేడు, అతను సజిదలో నిలకడగా లేడు. తప్పులు ఒకటి, సజిద నుదురు ముక్కు నేలకు తగలాలి. శరీరం కనీసం ఒక్క సెకనైనా స్థిరంగా ఉండాలి. కాని అతను తగిలీ తగలగానే వెంటనే పైకి లేచిపోయాడు. రెండు, రుకూ తర్వాత నిలబడ్డం. రుకూ నుంచి లేచినప్పుడు వెన్నుముక పూర్తిగా నిటారుగా అయ్యేవరకు ఆగాలి. కాని అతను సగం లేచి వెంటనే సజిదలోకి వెళ్ళిపోయాడు. మూడు, మొదటి సద్దా తర్వాత నిటారుగా కూర్చుని కనీసం రబ్బిగ్ ఫిర్లి అని ఒక్కసారి అనుకునేంత సమయం ఆగాలి. కాని అతను కూర్చోక ముందే రెండో సద్దాకు వెళ్ళిపోయాడు. నాలుగు, రుకూలో ఉన్నప్పుడు వెన్నుముక స్ట్రెయిట్గా ఉండాలి.
నమాజ్ కేవలం వ్యాయామం కాదు, అది అల్లాహ్తో మాట్లాడటం. సజ్దాలో సుబ్హాన రబ్బియల్ అలా, రుకూలో సుబ్హాన రబ్బియల్ అజీం కనీసం ఒక్కసారి ప్రశాంతంగా చెప్పేంతవరకు శరీరం కదలకూడదు. ఇదే తూమానినత్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: మనుషులలో అతి పెద్ద దొంగ తన నమాజ్లో దొంగతనం చేసేవాడు. సహాబాలు ఆశ్చర్యపోయారు. నమాజ్లో దొంగతనం ఏంటి?